ఏ ఇట్లా చుట్టూ కరెంటు ఫెన్సింగ్ పెడతారు, ఉరుకోద్దు అట్లా. కరెంటు ఫెన్సింగ్, కరెంటు తీగలు పెట్టి కరెంటు పెడతారు, కోతులు రాకుండా గుడ్డెలుగులు రాకుండా కేర్ఫుల్గా ఉండాలి. తినేటి మనుషులు తినేటి ఉంటాయి చూసినావా, వాటి కొరకు ఇప్పుడు దీని చుట్టూ ఫెన్సింగ్ పెడతారు, వైర్ పెడతారు.
ఏమది లేదు.
ఇప్పుడు లేదు దీనికి పెట్టలే కానీ కోతులు ఇటు సైడ్ ఎక్కువ ఉండేయట. అప్పుడు మన మెయిన్ రోడ్కున్న చూసినావా, దానికి మాత్రం మస్తు కోతులు బాగా వస్తాయి.
డాడీ
టైం ఎంత అయింది?
ఇంటిని మీ డాడీ బొక్కలే
చెప్పు డాడీ.
పన్నెండు అవుతుంది.
బొక్కలే.
ఇది పత్తి, చి
ఇప్పుడు పోదాం డాడీ అక్షరం ఊరికి.
పత్తి కాదు, ఇది పొవ్వాకు ఎండిపోయింది ఇక, ఇది లూటిపోయినట్టు, ఇక చేను లూటిపోయినట్టు. పొవ్వాకు చెట్లు, పొవ్వాకు గింజలు, చెట్టు మొత్తం ఇక లూటిపోయింది, ఇక ఫైనల్ అయిపోయింది.
లేరా
దీన్ని పీకేయాల్సిందే,
పనికిరా డాడీ గారు.
ఇది పనికిరాదు ఇక. ఎండిపోయిన ఆకులు ఉన్నాయి చూసినావా ఇవన్నీ.
ఎందుకు?
ఏ ఇవన్నీ అంత పడుతుంది సుశాంత్ తెలియలేదు.
ఏ
సుశాంత్ ఇద్దరు అవుతాను.
ఏ తాటి చెట్టు కింద కూర్చున్నారు మరి, ఏమన్నా పడగల మీదకెళ్ళి. ఏ దానికి తేళ్ళు ఉంటాయి పిల్లగా, దాన్ని ఏమనకు.
తేన్లా.
తేళ్ళు తేళ్ళు అవి తాటి మట్టలు, తాటి మట్టల కింద తేళ్ళు ఉంటాయి. ఇది కూడా పొవ్వాకు, చిన్న పొవ్వ.
ఇద్దరు అవుతూ మంచిగా ఉందా తీరా గొడవ
ఇది మొక్కజొన్న,
చిన్న కొట్టేస్తా.
సుశాంత్ ఇటు రా.
ఇది మొక్కజొన్న చేను.
అది వీటిని ఒక దాంట్లో తీసుకొని మంచిగా రోల్ చేసేసి.